మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని సౌజన్య కన్వెన్షన్ హాల్లో కనుమ పండుగ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరయ్యారు. సంక్రాంతి పండుగ వాతావరణాన్ని ప్రతిబింబించేలా నిర్వహించిన ఈ సమావేశంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి స్వయంగా పాటను ఆలపించి జిల్లా ప్రజల్లో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, ఆయన సతీమణి వసంతలక్ష్మి, కుమారుడు విఘ్నేష్ రెడ్డి ముఖ్య అతిథులతో కలిసి భోజనాలను స్వయంగా వడ్డిస్తూ ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ కనుమ పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ నూతన మార్కాపురం జిల్లాలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించుకున్నామని తెలిపారు. మహిళలు ముగ్గుల పోటీలు, కోలాటం వంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని పండుగకు మరింత శోభ చేకూర్చారని అన్నారు. రానున్న సంవత్సరాల్లో మరింత విస్తృతంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించుకుందామని, నూతన మార్కాపురం జిల్లా అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అపోహలను నమ్మకుండా జిల్లా అభివృద్ధి దిశగా సాగుతున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించాలని కోరారు.
పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. మనం ఇక అభివృద్ధి మీద దృష్టి పెట్టుకుందాం. మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి శక్తి వంచన లేకుండా మేమందరం కలిసి పనిచేస్తామని, వెలుగొండ ప్రాజెక్టును కూడా త్వరలో 100% పూర్తి చేయిస్తామని మీ అందరికి కూడా మాట చెప్తా ఉన్నా. అయితే వెలుగొండ ప్రాజెక్టు, జిల్లా ఈ రెండు మనకు అయిపోతాయి. దీన్ని ఈ ఆనందం అనేది ప్రతి కుటుంబంలో వచ్చేలా చేయాలి. కొందరు మనల్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు, కొందరు తప్పుదోవగా మాట్లాడుతూ ఉన్నారు. వాటిని మనం ఎప్పటికప్పుడు ఖండించుకుంటూ మనం స్థాయిలో మన స్థాయిలో మనం ప్రజల్లోకి వెళ్ళిపోతూ ప్రజలకు కావాల్సిన అవసరాన్ని తీర్చుకుంటూ శాయశక్తుల మనం అందరం కలిసి పనిచేసుకుందాం. మనల్ని నమ్ముకున్నటువంటి ప్రజలకి, ఎవరైతే మనల్ని నమ్ముకున్నటువంటి గ్రామాల్లో కావచ్చు, వార్డులలో కావచ్చు ఉన్నటువంటి ప్రజలకి సేవ చేసే విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అందరం కష్టపడి పనిచేద్దామని, మన నియోజకవర్గామే కాకుండా ఈ జిల్లాని చంద్రబాబు గారికి కానుకగా ఇచ్చే విధంగా మనమందరం తయారవుదామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, లేడీస్కి అమ్మ మీకు సపరేట్గా అక్కడ భోజనం ఏర్పాటు చేస్తారు. అక్కడ ప్రస్తుతం అందరు కూర్చున్నారు. వాళ్ళు అయిపోయిన తర్వాత.
అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నూతన మార్కాపురం జిల్లా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మార్కాపురం జిల్లా సాధనకు కృషి చేసిన ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డికి జిల్లా ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ బాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మార్కాపురం జిల్లా అభివృద్ధికి మాగుంట కుటుంబం ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని, అధికారులతో కలిసి అన్ని విధాల అభివృద్ధికి ముందుంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బెజవాడ సురేష్ రెడ్డి, రవీందర్ రెడ్డి, కందుల రామిరెడ్డి, ఏఎంసీ చైర్మన్ వెంకటరెడ్డి, పరమేశ్వరరెడ్డి, వెన్నా పులిరెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణ రెడ్డి గారు చెప్పారు, అన్నా మీరు కూడా వస్తే బాగుంటుంది అనేది. ఈ ఆత్మీయ కలయికి ఒక మంచి రూపకల్పన కూడా తీసుకొచ్చారు. దూర ప్రాంతాల నుంచి వేలాది మంది కూడా రావటం అనేది నాకు కూడా ఒక అవకాశం కలిగింది. మిమ్మల్ని అందరినీ కూడా పండగ పూట మీ అందరినీ కూడా ఆనందంగా కలుసుకున్నందుకు నేను కూడా చాలా ఆనందంగా దీని మీ ఈ నారాయణ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నా. ఇటువంటి అరేంజ్మెంట్ కూడా మరొకసారి మరలా కూడా ఇంకొక కార్యక్రమం, ఈ ఒక్క కార్యక్రమం కాదు, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుని వెళ్తాం కాబట్టి ప్రతిసారి అందరినీ కూడా మనం కలుసుకుని ఈ మీ సలహాలు సూచనలు కూడా తీసుకొని జిల్లాని జయప్రదంగా కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పుకుంటూ ఈరోజు ఇప్పుడే చూసాం మంచి మ్యూజికల్ కచేరీ. డిఎస్పి వారు, గుంటూరు వారు, మ్యూజికల్ ఈవెంట్స్ వారు అందరూ కూడా మంచి మంచి సింగర్స్ కూడా తీసుకొచ్చారు. అన్నప్పుడు మురళి, మనీషా, మా అంత గర్ల్స్ ఉన్నారు.